అండి సింపుల్గా చామదుంపల పులుసు ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ముందుగా మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే కన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించి. ముందుగా ఒక పావు కిలో చామదుంపలు తీసుకోవాలండి. తర్వాత ఇలా చెక్కు తీసుకోవాలి.
రెండో చేత్తో చామదుంపలు పట్టుకొని చేత్తో ఇలా చెక్కు తీస్తానండి.
ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే నేనే ఫోన్ వీడియో తీసుకోవాలా, నేనే చెక్కు తీయాలి కాబట్టి కొంచెం ఒక చేత్తో అలా చూపిస్తున్నానండి. చెక్కు తీసిన తర్వాత ఇలా వస్తాయండి. ఇలా వచ్చిన వాటిని చక్రాల కోసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. గిన్నెలో వేసుకొని ఉప్పు వేసి రుద్దుకోవాలా. కసాబిసా చేతికి కవర్ అయితే తొడుక్కోవాలండి. కవర్ తొడుక్కోకపోతే మాత్రం ఆ చే అంటే ఆ చామదుంపల జీల అయితే చెయ్యి అసలు తట్టుకోలేదు. ఇంకా జీల మధ్య ఎన్ని ఒక రోజంతా ఉంటుంది, అందుకనేది కవర్ తొడుక్కోవాలా. కొంతమంది అయితే గడ్డలు ఉడకబెట్టి చేసుకుంటారండి. నేనైతే పచ్చి ఇలానే చేసుకుంటాను. ఉడకబెట్టి చేస్తే ఇంకా బంక బంకగా ఉంటుందండి. అందుకనేది పచ్చి చేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధానంలో కూడా మీరు చేసి చూడండి. ఇలా వస్తుందండి. గిన్నెకేసి రుద్దిన తర్వాత వీటిని నాలుగు సార్లు కడుక్కొని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలండి. కుక్కర్ గిన్నెలో వేసుకున్న తర్వాత కుక్కర్ గిన్నెలో ఎందుకు వేసుకోవాలని చెప్తున్నానంటే మామూలుగా చేసుకుంటేనేమో కొన్ని ఉడుకుతాయి, కొన్ని ఉడకవండి. కుక్కర్లో వేసుకుంటే అన్నీ సమంగా ఉడుకుతాయి, అందుకని కుక్కర్లో వేసుకొని చెప్తున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేసుకోవాలా, పెద్ద ఉల్లిపాయ, కొంచెం ఒక స్పూన్ కారం వేసుకోవాలా. అంటే కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఆ ముక్కలు ఉడికేయండి. కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని మూత పెట్టేసేసి రెండు విజిల్స్ రానివ్వాలి. అంతకన్నా ఎక్కువ వస్తే బాగుండదు, అంటే మళ్ళీ పులుసులో ఉడకాలి కాబట్టి. ఆ విజిల్స్ వచ్చి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని నేను చూపించాను చింతపండు అయితే మాత్రం పిసికి పోసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఆ చింతపండు రసం పోసే వీడియో ఎగిరిపోయిందండి. మిస్టేక్ మరి ఏమైందేమో తెలియదు కానీ వీడియో ఎగిరిపోయింది, అందుకని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. ఆ చింతపండు పులుసు పోసిన తర్వాత కొంచెం సేపు ఉడికిన తర్వాత రుచికి సరిపడా బెల్లం అయితే వేసుకోండి. బెల్లం వేయకపోతే మాత్రం ఈ పులుసుకి అయితే రుచి ఉండదు. చూపిస్తు చూస్తున్నారు కదండి, ముక్క అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం అన్నీ సరిపోయిన చూసుకొని మనం తాలింపు వేసేసుకోవడం అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర అయితే. మీరు చేసుకొని తిని చూడండి ఒకసారి నేను చేసిన విధానంలో. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, నూనె వేడెక్కిన తర్వాత తాలింపు వేసేసుకుందాము. బాగా తాలింపు ఎలా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పులుసు ఉంది కదా, అది పోసేసుకుందాం. అది పోసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. అంటే తాలింపు వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరున్నాయి కదండి చామదుంపలు ఒలిసేదే పని, ఆ గడ్డలు కడిగేదే పని, పులుసు అయితే మాత్రం ఐదు నిమిషాలు అయిపోద్దండి. ఇది చామదుంపల కూర చూసారు కదండి, మా చామదుంపల కూర అయితే రెడీ అయిపోయింది. మీరు మమ్మల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఇలాగే ఆదరించండి. మీ ఆదర అభిమానాలు మాకు ఇలానే ఉండాలండి. ఒకసారి నేను చేసిన విధానంలో కూడా మీరు ట్రై చేసి చూడండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.